ప్రస్తుతం నేను నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్లో ఉన్నాను. ఇక్కడ కొంతమంది పసుపు రైతులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. పసుపు లేకుండా మనకు అసలు ఏది నడవదు. వంట నుంచి, మందుల నుంచి, బ్యూటీ సోప్స్ నుంచి అన్నిట్లోని పసుపు కావాలి. మరి ఇంత ఇంత ఎక్కువ పసుపు పండిస్తున్న నిజామాబాద్ లో ఇప్పుడు పసుపు విస్తీర్ణం ఎందుకు తగ్గించారు మీరు?
అయితే మాకు బాగా లాసులు అయినాం, ధరలు లేకుండే పెడితే అసలు రోగాలు వచ్చుడు, పంట బాగా నష్టపోయినాం. పసుపు అసలు బీట్లో తెస్తే ఏమంటే మేడం అసలు మూడు వేలు రెండు వేలున్నర పడ్డాయి పోయిన సంవత్సరం.
కానీ మీరు మీకు మీకు దీని గురించి తెలిసినా తెలియకపోయినా బోర్డు వస్తే మాత్రం మీకు ఖచ్చితంగా లాభం జరుగుతుంది, ఆ విషయం తెలుసు కదా.
బోర్డు ఖచ్చితంగా బోర్డు చిన్న రైతు పెద్ద రైతు అందరం కలిసి లాభపడతాం.
ఎందుకండి పసుపు సాగు చేయడం ఎందుకంత కాస్ట్లీ అండి? ఎందుకు ప్రాబ్లం ఏంటి?
పెట్టుబడులు ఎక్కువ అవుతాయి మేడం మాకు. ఇప్పుడు ఒక్కో ఇక్కడ రేట్ల కన్నా అక్కడ కైకిళ్ళ రేట్లు కానీ ఎరువుల రేట్లు కానీ చాలా ఇబ్బందిగా ఉంటుంది మాకు. అవి తీయడానికి, పంట తీయడానికి, పంట తీసే మిషన్లు, అవి ఉడకబెట్టే మిషన్లు కానీ.
ఇప్పుడు మీరు పసుపు తీయడం, కడగడం, ఉడకబెట్టడం, ఆరబె వీటన్నిటికీ మాన్యువల్ గా మనుషులతోనే చేపిస్తున్నారా ప్రస్తుతానికి?
మనుషులతో మేడం, మనుషులతో మాకు దబ్బేటప్పుడు బాగా కూలీలు అవుతాయి. ఇక్కడప్పుడు కూలీలు, దబ్బేటప్పుడు కూలీలు, ఉడకబెడితే కూడా ఒక్కొక్క డ్రమ్ముకు రెండు వందల రూపాయలు ఉన్నది అది. మీ పంటకు పసుపు వెళ్తేనే గిట్టుబాటు అవుతుంది రైతుకు, లేకపోతే చాలా ఇబ్బంది పడుతుంది, బాకీలవాడే.
గత పది సంవత్సరాల నుంచి రైతుకు పెట్టిన పెట్టుబడి కూడా రాలే.
అందుకే తగ్గించేసారా?
ఐదు వేలకు క్వింటలు, నాలుగు వేల క్వింటల్ అంటే కూలీల ఖర్చులు, మిషనరీల ఖర్చులు, మందుల ఖర్చులు కూడా సరిపోలే.
ఏంటి ఎలా ఉంది? చాలా ఏళ్ళ తర్వాత ఇప్పుడు కొంచెం రేట్ వచ్చింది కదా, ఇప్పుడు
ఇప్పుడు కొంచెం రేట్ వచ్చింది, కొంచెం ధైర్యం వచ్చింది. ఇప్పుడు
బోర్డు వస్తే ఇంకా ధైర్యం వస్తుంది మీకు.
బోర్డు వస్తే ఇంకా ధైర్యం వస్తుంది అమ్మ మాకు. పసుపు బోర్డు ఉండాలి మాకు.
కొన్నేళ్లుగా ఈ ప్రాంత రైతులు పసుపు పంటను ఆధారంగా చేసుకున్నారు. తెలంగాణలో మొత్తం లక్షన్నర ఎకరాల్లో పసుపు సాగు జరుగుతోంది. ఇదిగో నిజామాబాద్లో అయితే పెద్ద మార్కెటే ఉంది. గతంలో ఈ మార్కెట్కి దాదాపు పన్నెండు లక్షల క్వింటాళ్ల పంట వచ్చిందంట. అయితే దిగుబడులు పడిపోవడం, అలాగే సాగు ఖర్చు పెరిగిపోవడం, ధరలు రాకపోవడంతో ఈ ప్రాంత రైతులు పసుపు సాగును బాగా తగ్గించారు. అదే ఇక్కడ పసుపు బోర్డు వస్తే రైతుల్లో ధరల పట్ల ఒక నమ్మకం వస్తుంది, అలాగే దిగుబడి కూడా బాగా పెరుగుతుంది. సో ధరలు వస్తాయన్న నమ్మకం ఉంటే ఆటోమేటిక్గా మళ్ళీ పసుపు పంట విస్తీర్ణం పెరుగుతుంది అంటున్నారు ఈ ప్రాంత రైతులు.